రాష్ట్రంలో వరుస దుర్ఘటనలు జరుగుతున్నా పట్టించుకోకుండా రాజకీయ కక్ష సాధింపు చర్యలతో కాలయాపన చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు భక్తుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తున్న ఆయనను వెంకటేశ్వర స్వామి ఎన్నటికీ క్షమించడని YSRCP జిల్లా అధ్యక్షుడు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏకాదశి రోజు జరిగిన తోపులాటలో 9 మంది భక్తులు దుర్మరణం చెందిన ఘటనకు సంతాపం తెలుపుతూ YSRCP ఆధ్వర్యంలో నగరంలోని బాపూజీ కాంప్లెక్స్ వద్ద మహాత్మా గాంధీ విగ్రహం ఎదురు ఆదివారం రాత్రి కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. కాశీబుగ్గ మృతుల కుటుంబాలకు ఆత్మశాంతి కలగాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ కాశీబుగ్గ దుర్ఘటన కూటమి పాలకుల వైఫల్యమేనని స్పష్టం చేశారు. మృతుల కుటుంబాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రగాఢ సంతాపం తెలిపారు. మృతుల కుటుంబాలకు 25 లక్షల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ZP chairman Buchepalli Venkayamma, Ongole incharge Chunduru Ravi, రాష్ట్ర ఆర్యవైశ్య కార్యదర్శి కుప్పం ప్రసాద్, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, నగర అధ్యక్షులు కటారి శంకర్, రాష్ట్ర కార్యదర్శులు వెంకటేశ్వరరావు, బొట్ల రామారావు, మహిళా జిల్లా అధ్యక్షురాలు దుంపా రమణమ్మ, చెంచిరెడ్డి, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు N Srinivasarao, corporator Imran Khan, MPP Gayam Savitri, ZPTC Vema Srinu, Bhumireddy Ramanamma, Apsara Begum, Kranthi Kumar, YCP కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కనపడితే అందరూ కనపడతారు కదా. నరేంద్ర కొద్దిగానే శాంతి కలగాలని నివాళులు అర్పిస్తున్నాం. అంతవరకు కాశీబుగ్గలో జరిగినటువంటి దేవాలయంలో జరిగిన ప్రమాదంలో దురదృష్టవశాత్తు 8 మంది భక్తులు చనిపోవటం, 9 మంది భక్తులు చనిపోవటం విచారకరమని, వాళ్ళ ఆత్మకి శాంతి చేకూర్చాలని వాళ్ళ మృతికి నిరసనగా ఈరోజు మేము కొవ్వొత్తులతోటి నిరసన తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా గోడగూలి సింహాచలంలో గోడబడి చంద్రబాబు గారి ప్రచార పిచ్చిలో షూటింగ్ లో వీళ్ళకి ప్రజల ప్రాణాల పట్ల బుద్ధి కలగాలని, ప్రజల ప్రాణాలు కాపాడేదంటూ జానీ బయటకు తీస్తూ కొత్త ప్రచారాలు పెడుతూ రమేష్ గారిని అరెస్ట్ చేయటం, ఇవన్నీ ప్రజలకి ఇది మీరు చేస్తున్నవి భగవంతుడైతే చూస్తారు మీ నిర్లక్ష్యాన్ని, మీ తప్పుడు విధానాన్ని అని శివప్రసాద్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు యాల వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులు, మహిళా అధ్యక్షురాలు రవి, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో Ongole నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన చుండూరు రవి గారికి, ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారికి, ఇక్కడ చేసిన వివిధ స్థాయిలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, మహిళా మనులందరికీ మరీ మరి నమస్కారాలు. ఈరోజు ఇక్కడ విచ్చేసిన మహిళా లోకం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా నిన్న జరిగిన కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 8-9 మంది అమాయకులుగా చనిపోయిన వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, చనిపోయిన వ్యక్తులకి మనశ్శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎన్నో గుడుల్లో, అటు గవర్నమెంట్ వ్యవస్థల్లో కానీ, టీటీడీలో కానీ, సింహాచలంలో కానీ, ప్రైవేట్ గుడుల్లో కానీ ఎంతోమంది మనుషులు చచ్చిపోవడం చూస్తూ ఉన్నాం. మొన్న రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ప్రఖ్యాతిగాంచిన టీటీడీ టెంపుల్లో 6 మంది భక్తులు గతంలో ఎప్పుడూ లేని విధంగా 6 మంది చనిపోయారు. వైజాగ్లో సింహాచలంలోనే నరసింహస్వామి టెంపుల్లో 7 చనిపోవటం, నిన్న కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి గుడిలో 9 మంది చనిపోవటం, ఇదన్నీ కూడా కారణాలు పూర్తిగా ఈ ప్రభుత్వ వైఫల్యం, చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం, కూటమి వైఫల్యం జరిగింది తప్ప ఇంకెవరు లేరు. గుడికి పోయిన వాళ్ళు, దేవుడి దర్శనం కోసం పోయిన వాళ్ళు అసలు ఎందుకు చనిపోయారో తెలియని పరిస్థితిలో చనిపోయారు. ఆడ ఎంతమంది పిల్లలు కూడా చనిపోయారు. ఆ సీన్లు చూస్తుంటే హృదయ విదారకంగా చాలా బాధాకరంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు దేవుళ్ళు చూసుకొని రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైము వెంకటేశ్వర స్వామి పెట్టుకొని రాజకీయం చేయాలని చెప్పేసి ఎప్పుడూ లేని విధంగా లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పేసి కావాలని చెప్పేసి బురద చల్లాలని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారి మీద, మాజీ టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారి మీద, మా గవర్నమెంట్ మీద కావాలని నిందలేస్తూ ఇవన్నీ చేసిన క్రమంలో దేవుడు చంద్రబాబు లాంటి వ్యక్తుల్ని క్షమించడం, ఎందుకంటే దేవుణ్ణి కూడా పెట్టుకొని రాజకీయం చేయాలని చేస్తున్నాడు కాబట్టి నిజంగా చాలా బాధాకరంగా ఉంది. చాలా మంది చెప్తున్నారు పోలీసు వ్యవస్థలు అందరూ కూడా ఎన్ని ప్రైవేటు గుళ్ళు మేము భద్రత కల్పించలేమని చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలకు కానీ భక్తులకు కానీ శాంతి భద్రతలు కాపాడాల్సిన కనీస బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. దాంట్లో ముఖ్యంగా అంత పెద్ద గుళ్ళో వెంకటేశ్వర స్వామి గుడిలో ఇంతమంది భక్తులు వస్తారని తెలిసి కూడా అటు రెవెన్యూ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు ఎప్పుడు వైసీపీ మీద కేసులు పెడదామని చెప్పేసి వైసీపీ మీద చూస్తున్నా కానీ ప్రజల భద్రతలను ఎప్పుడు చూడలేదు. ఇది నిజంగా వాళ్ళ వైఫల్యం అని చెప్పేసి పూర్తిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ చనిపోయిన వ్యక్తుల కుటుంబానికి ప్రతి ఒక్కరికి 25 లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. చనిపోయిన వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన YSRCP కార్యకర్తలందరికీ, నాయకులందరికీ కూడా మరియు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.